ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ విచిత్రంగా ప్రధాన పార్టీల రాజకీయం పరుగులు పెట్టాల్సింది పోయి మందగమనంలాగా స్లోగా నడుస్తోంది. టీడీపీ జనసేన మధ్య పొత్తులు ఖరారై సీట్ల సర్దుబాటుపై చర్చలు కూడా పూర్తయ్యాయి. ఇక మంచి రోజు చూసుకుని ప్రకటించడమే తరువాయి అనుకున్న సమయంలో ఉన్నట్టుండి అకస్మాత్తుగా బీజేపీ రూపంలో ఆ ప్రవాహానికి అడ్డంకి ఏర్పడింది. టీడీపీ అధినేత చంద్రబాబు సడన్ గా బీజేపీతో చర్చలకు ఢిల్లీకి వెళ్లడం, వెంటనే జగన్ కూడా వెళ్లి ప్రధాని మోదీతో కలిసి వచ్చిన క్రమంలో ఆ తర్వాత మరే డెవలప్మెంట్ కూడా లేకుండా పోయింది. బీజేపీ హఠాత్తుగా టీడీపీ జనసేన కూటమిలోకి రావాలని భావించినట్టుగా తెలుస్తోంది. ఢిల్లీలో అమిత్ షా చంద్రబాబు మధ్య భేటీ జరిగిన తర్వాతనే అమిత్ షా ఎన్డీఏలో కొత్త పార్టీలు వస్తున్నాయని, ఏపీలో పొత్తుల సంగతి త్వరలో తేల్చేస్తామని ప్రకటించారు. అయితే ఆయన టీడీపీ కూటమిలోకి వస్తుందని చెప్పలేదు. అంతా అనుకూలంగా ఉన్నప్పటికీ బీజేపీ ఎందుకు నాంచుతుందనేది మిస్టరీగా ఉంది. బహుశా బీజేపీ భారీ సీట్లు డిమాండ్ చేస్తూ ఉండవచ్చన్న విశ్లేషణలు వస్తున్నాయి. బీజేపీ వారు ఆశిస్తున్నట్టు అత్యధిక పార్లమెంట్, అసెంబ్లీ సీట్లు తీసుకున్న తర్వాత టీడీపీ బలమైన మద్దతిచ్చినా సరే ఆ పార్టీకి స్థానికంగా పట్టులేనందువల్ల ఓట్ల బదిలీ జరిగిందన్న వాదన ఉంది. దీనివల్ల వైసీపీకి మేలు చేసినట్టవుతుందని, అందుకే కూటమిలో గెలుపు అవకాశాల్ని బట్టి సీట్ల షేరింగ్ ఉండాలన్న ఫార్ములాకు కట్టుబడి ఉండాలని చంద్రబాబు అనుకుంటున్నారు. మొత్తంగా బీజేపీ ఏ అంశం తేల్చకపోవడం వల్లనే ఏపీలో పొత్తులు ఆలస్యమవుతున్నాయని విశ్లేషకులు అంటున్నారు.